నమస్తే, welcome to public news. Anakapalli జిల్లా అనకాపల్లి మండలం కొండిపాలెం గ్రామంలో కొండపై వెలసిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీరే త్రినాథ స్వాముల వారు. ఈ త్రినేత్ర దేవాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సాలపు రామునాయుడు అనే భక్తుడు ఈ కొండపై వ్యవసాయం నిమిత్తము తవ్వుచుండగా వాటిలో బయటపడిన ఈ త్రినాథ స్వామి వారి విగ్రహాలని దొరికిన చోటే ప్రతిష్ఠించి నేటికి సుమారుగా ముప్పై ఏడు సంవత్సరాల నుండి వారి కుమారుడు సాలపు గణేష్ బాబు, రామకృష్ణ వీరి కుటుంబ సభ్యులు నేటి వరకు పెద్ద దేవాలయంగా ఏర్పాటు చేసి నాటి నుంచి నేటి వరకు కార్తీక మాసంలో నాలుగో సోమవారం నాడు ఈ స్వామివారికి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించి స్వామివారికి ఇష్టమైన భజనలు, తప్పెడుగుళ్ళు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి తెప్పెడుగు భజనలు, కోలాటాలతో ఈ స్వామివారికి కదే సంవత్సరం ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రోజున భారీ సంఖ్యలో సుమారుగా మూడు వేల మందికి పైగా అన్న సమారాధన ఏర్పాటు చేశారు.
ఆలయాన్ని మా నాన్నగారు సాలాపు రామనాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్థాపించి ఆయన కాలం చెల్లిన తర్వాత దగ్గర నుంచి గుడి నేను, నా పేరు గణేష్ బాబు, అప్పటి నుంచి ఈ గుడిని ఇంతవరకు తీసుకొచ్చి ఆలయం ఇలాగా అభివృద్ధి చేస్తూ ప్రతి సంవత్సరం కార్తీక మాసం నాలుగో వారం నాడు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి ఇంతవరకు ఆ గుడిని డెవలప్ చేస్తున్నాం. ఇకపైన అందరూ కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి సహకరిస్తారని అందరినీ కోరుకుంటున్నాను. జై త్రినాథ స్వామి వారు.
సార్, ఈ గుడిలో దేవుడు ఏంటి, ఎవరండి?
ఈ గుడి దేవుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రినాథ స్వాముల వారు అయ్యో స్వయంభుగా వెలిశారు. మేము అందుకని ఈ కార్యక్రమాలు ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా మేము చేసుకొస్తాం.
ఈ కార్యక్రమాన్ని మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మీ కార్యక్రమం చేస్తాం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అంతలాగా చేస్తున్నారు? నాన్నగారి పేరు?
సాలాపు రామనాయుడు గారు కీర్తి చేస్తారు.
Okay okay okay
ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ప్రసిద్ధైన ఈ త్రిమూర్తుల వారి గుడి, అలాగే ఆకల అప్ప ఆకల అప్పయ్య మెట్ట, ఇది ఆకల రామనాయుడు కుమారులు సాలాపు రామనాయుడు వారి కుమారులు రామకృష్ణ, గణేష్ బాబు వారి, అలాగే ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ చుట్టుపక్కల నారపాడ గ్రామం, కొండిపాలెం గ్రామం, పాపయ్యపాలెం, బలిజిపాలెం, చుట్టుపక్కల గ్రామాలు, చేనుల గ్రామం గ్రామాల ప్రజలందరూ కూడా ఈ యొక్క మన త్రిమూర్తుల వారు సహాయ సహకారాలు గ్రామ ప్రజలకందరికీ కలగజేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే నేను అసకపల్లి పంచాయతీ ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ని. ఆ గ్రామం నుంచి, మా గ్రామం నుంచి కూడా ఇంచుమించు ఒక రెండు వందల మంది ప్రజలందరూ కూడా ఈ యొక్క త్రిమూర్తుల వారి దర్శనానికి ఇచ్చేశారు. అలాగే.
అన అనకాపల్లి జిల్లా కొండపాలెం గ్రామంలో వెలిసిన శ్రీ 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 త్రినాథ స్వామి వారి గుడిని స్థాపించిన వారు శ్రీ సాలాపు రామనాయుడు గారు.
స్టార్ట్.
ఈ యొక్క గుడిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్థాపించి ప్రతి సంవత్సరం కార్తీక సోమవారం నాలుగో సోమవారం ఈ యొక్క గుడి ఈ యొక్క గుడి అన్న సమారాధన అన్న సమారాధన కార్యక్రమం మరియు ఎంతో ఘనంగా ప్రతి ఒక్క జనాలు వచ్చేటట్టు ఈ గుడిని ఎంతో డెవలప్మెంట్ గా చేశారు. అదే బాటలో శ్రీ సాలాపు గణేష్ బాబు గారు, సాలాపు రామకృష్ణ గారు ఈ గుడిని ఎంతో చక్కగా అభివృద్ధి చేసి ఈ కుటుంబ సభ్యులకి మంచి దారి చూపించి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఫలానా గుడి ఉంది అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇంత ప్రత్యేకమైన గుడి లేదు. అలాగే ఈ గుడిని ఎంతో డెవలప్మెంట్ చేసిన శ్రీ సాలాపు గణేష్ బాబు గారు, అలాగే రామకృష్ణ గారు ఎంతో కృషి చేశారు. అలాగే కుటుంబ సభ్యులు కూడా ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా సాలాపు గణేష్ బాబు మరియు రామకృష్ణ గారు ఈ గుడికి చాలా కృషి చేసి ఎంతో ఘనంగా ఈ గుడిని ఎంతో డెవలప్మెంట్ చేశారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ గుడికి వచ్చి తమ యొక్క కోరికలు కోరుకుంటే కోరికలు తీరుతాయి మా నమ్మకం. మా నమ్మకం కాదు, ఒకసారి వచ్చి మీరు కూడా కోరుకుంటే ఆ నమ్మకం తీరుతుందని మేము ఆశిస్తున్నాం. ఇది చాలా పుణ్యక్షేత్రం కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ స్వామి ప్రసాదం స్వీకరించి తమ యొక్క కోరికలు కోరుకుంటే చాలా చక్కగా కోరికలు తీరుతాయి. అలాగే గణేష్ గారికి అండ్ సాలాపు రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా కుటుంబానికి ఒక విలువనిచ్చారు. గుడి యొక్క డెవలప్మెంట్ చేసి ఇంత చక్కగా చేస్తారని మేము కూడా కలలు అనుకోలేదు. చాలా చక్కగా ఎంతో ఘనంగా ఈ గుడిని డెవలప్మెంట్ చేసినందుకు వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆలయం అలాగునే అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కొండిపాలెం గ్రామములో ఈ కొండ మీద వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దేవాలయం అతి వైభవంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసములో నాలుగవ సోమవారం రోజున ప్రతి సంవత్సరము కూడా అన్న సమాదరణ కార్యక్రమము, పంచమూర్తాలతో అభిషేక కార్యక్రమము, అలాగే హోమము, దర్శన కార్యక్రమాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఆలయాన్ని కమిటీ వారు కూడా చాలా సాంప్రదాయక పద్ధతిలో, హిందూ సాంప్రదాయ పద్ధతిలో అన్ని విధాలుగా నడిపిస్తూ గ్రామం ఉన్నటువంటి భక్తులందరికీ మనసును మెప్పించి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తాలూకు ఆలయం అలాగే ఈ ఈ జిల్లాలో కానీ ఈ మండలంలో కానీ ఎక్కడ కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కలిసినటువంటి ఆలయం ఎక్కడా లేదు. ఈ యొక్క కొండిపాలెం కొండ మీదే సాక్షాత్ తిరుపతి కొండలా వెలసి ఇక్కడ ఉన్నది. దయచేసి భక్తులందరూ రావడం, భక్తులు ఆ భగవంతుణ్ణి దర్శించుకొని ఈ కార్తీక మాసములో కార్తీక దామోదరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు, అలాగనే విష్ణువు తోడు శ్రీ బ్రహ్మదేవుడు, అలాగనే బ్రహ్మదేవునికి తోడు శివుడు, శివకేశవులు, శివ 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 శనయవరే శివకేశవులు సోమనరే. ఆ శివకేశవులు సమానముగా ఉంటారు కనుక మరి ఈ కార్తీక మాసంలో ఈ కార్యక్రమాలు అన్నటువంటివి ఈ మెట్ట మీద ఈ కొండ మీద జరుగుతున్నాయి. చుట్టుపక్కల భక్త మహాశయులు యాభై మంది దర్శించుకోవడం జరుగుతుంది. మరి అలాగనే కోవిలి డెవలప్మెంట్ కూడా చాలా చక్కగా జరుగుతుంది. మరి కోవిలి డెవలప్మెంట్ కూడా ఎవరైనా దాతలు సాయం చేసినటువంటి వారు ఉంటే సాయం చేయవలసింది.